రైతులందరికీ నమస్కారం అండి. మిరప నారుమడి నేల మీద కానీ, నర్సరీలలో పెంచే నర్సరీ యజమానులకు కానీ రెండు మంచి ప్రోడక్ట్లు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఒకటి మైక్రోటెక్ కావేరీ కంపెనీ వాళ్ళది మైక్రోటెక్ బాండ్, తర్వాత ఇచిబాన్ కంపెనీ వాళ్ళది కజూకి. ఇది తెగుళ్ళకు పనిచేస్తుంది, ఇది వేరు వ్యవస్థకు పనిచేస్తుంది, వేరు అధికంగా రావడానికి, బాగా బలంగా ఉండటానికి బాగా పనిచేస్తుందండి. ఇది వచ్చేసరికి ఒక అరవై రూపాయలు ఉంటుంది ప్యాకెట్. ఇది కొంచెం సిస్టమ్ ఫంగిసైడ్ కాబట్టి ఫంగిసైడ్ వల్ల కూడా మొక్కలు చనిపోతూ ఉంటాయి కాబట్టి రెండు వేరు వ్యవస్థకు పనిచేసేయండి. ఒకటి ఫంగిసైడ్కి, బ్యాక్టీరియా చంపడానికి, శిలీంధ్ర చంపడానికి, తర్వాత ఆరోగ్యవంతంగా మన వేరు వ్యవస్థ అనేది ఆరోగ్యవంతంగా ఎదుగుదలకి బాగా ఉపయోగపడే మరొక ప్రోడక్ట్. ఈ రెండు ప్రోడక్ట్లు అయితే మీకు మొలక వచ్చిన పది రోజుల నుంచి తొమ్మిది రోజుల నుంచి అయితే మీరు ఈ రెండు స్ప్రే చేసుకోవచ్చు. నలభై ఐదు రోజుల దాకా ఈ స్ప్రే చేసుకోవచ్చు. అంటే మధ్యలో మీకు ఏదన్నా ఇంకొక మందు ఇంకొక మందు అయినా మీ ఇష్టమైన కొట్టుకోవచ్చు. కానీ హెల్తీగా ఉండాలంటే నారుమడి మాత్రం కావేరీ మైక్రోటెక్ కంపెనీ వాళ్ళది బాండ్ ప్లస్ సిస్టమ్ ఫంగ సిస్టమ్ ఫంగసైడ్, అంటే ఆకు ద్వారాగా తీసుకొని వేరు వ్యవస్థకు అందించే ఈ మందు అయితే మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం చూసుకున్నట్టయితే ఇచిబాన్ కంపెనీ వాళ్ళది కజూకి నేల నారుమడి ఏదైతే ఉంటుందో ఇది వరికి పనికి వస్తుంది, ప్లస్ వచ్చేసరికి మిరప నారుకు కూడా పనిచేస్తుందండి. ఇది రెండు రకాలుగా అయితే పనిచేస్తుంది. ఇది మనం చూసుకున్నట్టయితే చాలా చక్కగా అయితే పనిచేస్తుంది రైతు సోదరులారా. కాడితే షాపుల్లో అడిగి ఎంత మోతాదులో స్ప్రే చేయాలి అనేది తెలుసుకొని మాత్రమే స్ప్రే చేయండి.